ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూబీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో బీసీ కులాలకు చట్టసభల్లో రిజర్వేషన్ల సాధనకై బీసీ విద్యార్థి దీక్ష పేరుతో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, ఆర్ అరుణ్ కుమార్, గుజ్జా సత్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓయూ బీసీ విద్యార్థి దీక్ష ఆధ్వర్యంలో చేపట్టిన దీక్ష రిజర్వేషన్ల కోసం శాంతియుతంగా ధర్మ దీక్ష చేస్తే ఓర్వకపోవడం సరికాదన్నారు. ఓయూ బీసీ విద్యార్థులు 60% ఉన్నారని, రానున్న రోజుల్లో ఇలాంటివి చేస్తే బీసీలు తిరగబడతారన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పోలీసులు కూడా బీసీల ఉద్యమాన్ని అణిచివేయడానికి కుట్రలు చేస్తూ ఉన్నారని ఆరోపించారు.
ఈ స్థానిక సంస్థలలో బీసీ రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాజ్యాంగము స్వయాన రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందుకే బీసీ రిజర్వేషన్లు కూడా నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఇక రెండో అంశం, దీని ఆధారంగా అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టబద్ధత కల్పించారు. దాని ఆధారంగా మూడవది, న్యాయపరమైన అవరోధాలు లేకుండా జనాభా లెక్కలు తీశారు, డెడికేటెడ్ కమిషన్ నియమించారు. ఇంకోటి, సుప్రీంకోర్టు కండిషన్ 50% సీలింగ్, 50% సీలింగ్. దీని మీద ప్రజలు, వ్యవస్థ అంతా కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. 50% సీలింగ్ అనేది తప్పు. ఎందుకు 50% సీలింగ్ రాజ్యాంగం ఉందా, ఎక్కడ ఉందా? ఏదో గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు రూలింగ్ జడ్జిమెంట్లో ఒక అబ్జర్వేషన్ అది ఇస్తే దాన్ని ఒక ప్రతిపాదిక తీసుకొని ప్రతిసారి బీసీలకు అన్యాయం చేస్తారు. అయితే అది విద్యా ఉద్యోగాలకే 50%, రాజకీయ రిజర్వేషన్లకు లేదు. రెండవది, సుప్రీంకోర్టు కూడా అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టినప్పుడు 50% సీలింగ్ అవుట్డేటెడ్, ప్రస్తుత పరిస్థితుల్లో తీసేస్తాము. అగ్రకులాలకైతే 50% సీలింగ్ ఇస్తావు, బీసీలకు చేయడానికి మీకు అభ్యంతరం ఏంటిదని చెప్పి నేను ప్రశ్నిస్తాను.
రాబోయే పార్లమెంట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీసీ.